ఓకే, రెడీ నాన్న? చూడండి ఈరోజు ఏం ఎక్సర్సైజ్ ఉందో చూడండి. మీ టెక్స్ట్ బుక్లో చూడండి నాన్న. ఈ గ్రిడ్లో మీకు కొన్ని అక్షరాలు ఇచ్చిండు బేట. ఇటు ఐదు ఇటు ఐదు అంటే ఇరవై ఐదు అక్షరాలు ఇచ్చిండు. ఈ ఇరవై ఐదు అక్షరాలతోని ఇందులో తలకట్టుతో వచ్చే పదాలు, దీర్ఘంతో వచ్చే పదాలు, గుడితో వచ్చే పదాలు, గుడి దీర్ఘంతో వచ్చే పదాలు మనము తయారు చేయాలి. చేద్దామా? చూడండి, అదే అరేంజ్మెంట్ నేను ఇక్కడ పెట్టుకున్నాను. ఇవే అక్షరాలు మీ బుక్లో ఉన్నాయి. ఆ అక్షరాలు మళ్ళీ నేను కార్డ్స్ పైన రాసినాను నాన్న. ఫస్ట్ మీరు ఏం చేస్తారంటే ఈ అక్షరాలను జతపరచండి. ఫస్ట్ సిమ్ ఎక్కడుందో సిమ్ తీసి ఇక్కడ పెట్టండి. అట్లా అన్ని అక్షరాలు ఇరవై ఐదు అక్షరాలు పెట్టేసేయండి. పెట్టేయండి, సైడ్కి పెట్టేయండి నాన్న. రెడీ, పెట్టేసేయండి నాన్న. అక్షరాలను జతపరచండి. ఫస్ట్
జ
ఫస్ట్ మీరు అక్షరాలు గుర్తించాలి, జతపరచాలి. చేయండి, ట్రై చేయండి. మీరు జతపరచండి, అక్షరాలు గుర్తించాలి, అవి ఏడున్నాయో జతపరచండి.
టి టి
కొంచెం పైకి పెట్టండి, అక్షరం కనిపించేటట్టు పెట్టండి నాన్న. ఇగో ఇది ఇట్లా దానిపైన పెట్టకండి, సైడ్కి పెట్టండి. Okay, very good.
చి చి ట ట
తొందరగా చేయాలి.
ట
మీకు అన్ని మీకు అందరికి అక్షరాలు వస్తాయి కదా. మీరు చేస్తలేరంటే మీకు అక్షరాలు రావని అర్థం, గుణింతాలు రావని అర్థం కదా.
ఎం
మీకు వచ్చిన వాళ్ళు మరి ఫాస్ట్ చేయాలి కదా.
క
ఫాస్ట్ చేయండి, అవి ఏడున్నాయో గుర్తించండి. గుడ్,
క జ జ ట ట
వెరీ గుడ్. చేయండి అన్న. రాజేష్ నువ్వు ఇట్రా, ఇటు వచ్చి తీసుకో, చెయ్యి.
చి
ఇట్రా నాన్న, ఇటు వచ్చి చూడు, ఏదైనా ఒకటి తీసుకో.
చి ఇగో నాకు దొరికింది. ఇగో ఇగో
ట్రై చేయండి, అందరు ట్రై చేయండి. అక్షరం కనిపించేటట్టు పెట్టండి నాన్న, పైన అక్షరం కనిపించాలి.
గి
ఇది బి, బాగుడిస్తే బి
బి గి
అయ్యిందా? రాజేష్ నీకు వచ్చిన అక్షరం ఏంటిది?
ట
తా ఎక్కడుందో చూడు.
జాకవల్ల
రెండు రెండు వచ్చినా కూడా పెట్టవచ్చు కింద. అట్లా పెట్టేసి.
జ కి
గుడ్. తా ఇంకా
వచ్చింది.
మీరు పెట్టేటప్పుడు ఆ అక్షరం ఏందో చదవండి నాన్న. మీ కార్డు తీసుకుంటారు కదా, దాంట్లో ఉన్న అక్షరం ఏందో చదవండి.
క లి క
జా ఎక్కడ ఉంది జా?
లి లి
గుడ్.
ట పి మ మ మ కి మ మ మ మ మ
పి
అయిపోయినాయా?
కి. సార్ మూడు మారు.
మా పెట్టేయాలి, ఎన్ని ఉంటే అన్ని పెట్టేసేయండి.
మ ట ట ట ఈడ మంచి పెట్టాలి సార్. అయిపోయినాయి
అయిపోయినాయా?
సార్. దీనికి ఒక అంకె లేదు సార్.
జాకాడ లేదా? జాకాడ సున్నా పెడదాం. పెట్టినా జం పెట్టేసి. Very good. అన్ని అక్షరాలు జతపరిచారు కదా నాన్న. ఇప్పుడు మనము తలకట్టు వచ్చే పదాలు రాయాలి నాన్న. తలకట్టు వచ్చే పదాలు చెక్ చేయండి ఏమేమి వస్తాయో.
స
ఫస్ట్ తలకట్టు వచ్చే పదము సా.
స
సా పెట్టండి. సరే, సాకు జోడి ఏం రావాలి మరి? అర్థవంతమైన పదమే రావాలి. సా పక్కకి ఏం పెడతారు? వెరీ గుడ్, చదవండి అది.
సలి.
సలి. సాలి కాదు, సాకు దీర్ఘం ఉందా నాన్న? ఈడ నువ్వు ఇంగ్లీష్లో కూడా దీర్ఘాలు పలుకుతావు, దీర్ఘాలు బంద్ చేయి, అర్థమైందా?
సలి.
తెలుగు స లి సలి. Okay good. ఇంకొకటి తలకట్టు ఉండే అక్షరం తీయండి ఫస్ట్.
వా
వా. వాతోనేమొస్తుందన్న?
వలా.
వెరీ గుడ్, పెట్టేసి స్లోగా స్లోగా ఒక్కొక్కరు నాన్న, ఒక్కొక్కరు బేట. వల రాజేష్ అయిపోయింది.
సార్ చేత్
తలకట్టు ఉన్నది ఏదైనా ఒకటి తీయండి. ఏందన్నది? మీరు ఆగండి, ఒక్కొక్కరిని చేపిస్తా. మీరందరూ ఆగండి, వైభవ్ చేస్తున్నాడు, మీరు ఆగండి. అక్కడ పెట్టేసి మీరు ఆగండి. ఒక్కొక్కరు అయితేనే ఈజీగా ఉంటుంది. వైభవ్ పెట్టినా
ల
కానీ ఏందది? తా
తల
లా అంత లేదా బేట?
తల సార్ నేను
తల. వెరీ గుడ్. ఇంకేమైనా ఉన్నాయా చూడండి. విజయ్ దారుణ రానా?
విజయ్.
విజయ్ పిక్ చేయి బేట, పిక్ చేయి తలకట్టుతోని పదాలు. చూస్తున్నావా? దొరకలేదా? ఏందది? తలకట్టుతోని వచ్చేవి మూడు వచ్చినాయి. ఇంకా చూడండి,
లత.
తలకట్టతోని అక్షరాలే లేవా నాన్న? చూడు,
ఇలా దొరుకుతుంది.
తలకట్టతో లేవా? నీకు కనిపిస్తలేవా? తలకట్టతోటి ఏమున్నాయి చూపి నాకు. తలకట్టతో ఏమేమి ఉన్నాయో మీకు రాకపోతే ఒకటి నేను హెల్ప్ చేస్తా. కా, ఓకేనా? కా నేనే పెట్టినా. కాకు ఏమొస్తుంది చెప్పండి నాన్న. కళ కూడా వస్తుంది కదా, కాకపోతే ఇక్కడ వి ఉంది కదా, వి కూడా పెడతాం, కవి.
కళ. కవి.
ఓకేనా? ఇంకా
కాకి.
మా, మా ఉంది చూడండి, మా డా
త.
ఇదిగోండి త. మీకు రాకుంటే నేను హెల్ప్ చేస్తాను. నెక్స్ట్ దీర్ఘంతో వచ్చే పదాలు చూడండి. దీర్ఘం పికప్ చేయండి. దీర్ఘంతో వచ్చేటివి ఏంది ఇది?
జా.
జా.
కంప.
జా మా ఎక్కడుంది?
మ.
Very good, జామా.
జామ.
నెక్స్ట్ ఇంకో దీర్ఘం ఎక్కడుంది చూడండి. ఉన్నాయా దీర్ఘాలు? ఎక్కడున్నాయి? మీరు గుర్తిస్తలేరంటే మీకు గుణింతాలు రావని అర్థం. అవునా? రావా మీకు?
సార్.
చూడండి మరి ఎక్కడున్నాయో. Very good, కా. దీని పక్కకు ఏం రావాలి మరి? కా పక్కకు కి ఎక్కడుంది?
కి. కి.
కి ఈ కీ అక్కడ పెట్టు.
ఇక్కడ సార్.
ఇంకో దీర్ఘం పదం చూడండి, తయారు చేయండి.
కాకి.
కాకి అయింది. ఇంకొక దీర్ఘ పదం చూడండి, జామా అయిపోయింది, కాకి అయిపోయింది. ఇంకా దీర్ఘంతో వచ్చేటివి ఏమున్నాయి చూడండి. లేవా?
చూసాం సార్, దొరుకుతారు.
దొరుకుతుందా? దొరికించుకోండి. ఇంకో కా ఉంది కదా నాన్న, కా, ఈ డా వస్తుంది, కాడా.
అవును సార్. కా. కాడా.
లేకపోతే జాడ కూడా వస్తుంది. ఇగో జాడ పెట్టండి, కాడా పెట్టు, ఏం కాదు, కాడా పెట్టినా డా.
అవును సార్. కా. కా.
ఓకే, మూడు మూడు వచ్చినా ఓకే.
డా.
బుక్లో మూడు.
సార్, కథ కూడా వస్తుంది. కథ కథ కూడా.
ఏంది ఖాతా అంటే మీనింగ్ లేదు, అవి రాయొద్దు. నెక్స్ట్ గుడి చూడండి, గుడి ఏమేమి వస్తాయి చూడండి. మైథిలి తీస్తుంది చూడండి. ఓకే, వెరీ గుడ్ నాన్న. సింహం, హమ్, వెరీ గుడ్. ఇంకా గుడి ఏమొస్తుంది చెప్పండి? చెప్పాలా నా నోటి నుంచి చెప్పేది ఏంది?
టి టి కి టి కి టి కి ఇంకా కి.
కీ కీ టీ కి, వెరీ గుడ్, కిటికీ. ఇంకోటి ఏమన్నా వస్తుందా?
కి టా.
Very good, key టా.
టా. కి కి కి
ఇంకా కీ ఎక్కడుంది? కీ
కిటికీ.
కి
కి కిట కిట కిట.
కిట
Very good. దీర్ఘానికి చూడండి, గుడి దీర్ఘం, గుడి దీర్ఘాన్ని చూడండి. ఏందన్నా అది చదవాలి కదా బిడ్డ నువ్వు.
పి
పి పి టా.
ట
వెరీ గుడ్, పీట. ఇంకా పి
పి పి పీక
చదవండి, అదేం పదము? వెరీ గుడ్, పీ
కా పీక
కా. Very good. ఇంకొకటి చూడండి, గుడి దీర్ఘం.
సార్ సార్ మీత మీత మీత
ఏది? మిగతా అంటే ఏమైనా మీనింగ్ ఉందా చెప్పు నాకు.
లేదు సార్.
మరి మీనింగ్ లేని ఇయ్యొద్దు.
చి
దాని పక్కకే ఉంది కదా నాన్న గుడి దీర్ఘం. ఏంది ఇది?
గుర్దీర్ఘం.
ఏంది అది? గీ. గీ తీసుకోండి.
గీ
ఇది తా, గీత.
చీత చీ సార్ చీమ.
గీత. ఆహా, వెరీ గుడ్ నాన్న, చీమ. Very good. అంతే వచ్చేసినాయి కదా, వచ్చినాయి నాన్న అన్నీ.
సార్ ఒకటి మర్చిపోయినావు అది.
మీటా కూడా వస్తుంది చూడండి ఇక. మీ
టా మీటా.
టా, మీటా,
సారు నువ్వు ఈరోజు మర్చిపోయినావు.
మీటా. గుడ్, అన్నీ వచ్చేసినాయి. వెరీ గుడ్ నాన్న. చదవండి. సలి.
సలి వల తల కవి మడత జామ కాకి కడ
ఆ, అదే నువ్వు దీర్ఘాలు పలకకు, కాడ.
కాడ సింహం కిటికీ
ఆ, నువ్వు సరి చేసుకోవాలి అది.
కిటకిట
కిటకిట పీట పీక గీత చీమ మీట.
పీక పీక గీత
Very good. ఇప్పుడు ఏం చేయాలి మీరు? ఇవి ఇక్కడే ఉంటాయి, సలి ఇక్కడ రాయాలి. ఇది రాసి ఇది ఏదా ప్లేస్లో మళ్ళీ అక్కడ పెట్టేసేయాలి.
సార్ నాకు తెలుసు.
రా నాన్న, దా. సలి రాసేయి అక్కడ. లీ ఆ రెండు తీసుకో, ఆ రెండు తీసుకొని యథాస్థానంలో మళ్ళీ అక్కడ మ్యాచింగ్ చేసి అక్కడ పెట్టేసి దా వైభవ్. నువ్వేం రాస్తావు నాన్న ఇప్పుడు? ఏంది అది చదవాలి కదా.
వల
రైట్. ఆ రెండు కార్డ్స్ తీసి అక్కడ పెట్టేసి తీసుకెళ్ళవి. దా మైథిలి, నాన్న మైథిలి, నీకు అంత దూరం అందదు కాబట్టి నువ్వు ఇది రాయి నాన్న, ఇది రాయి, ఈడ రాయి. కి ఇదేంది చదువు నువ్వు?
గిట గిట
రాయి, కిట కిట రాయి.
Very good. ఇవన్నీ ఎత్తేసాయి, ఇక్కడ నుంచి ఎత్తేసి అక్కడ మళ్ళీ అక్కడ మ్యాచ్ చేసేయి, అక్కడ తీసుకుపో. ఇదే అమ్మా ఈ లైన్ కదమ్మా నువ్వు రాసింది. తీ ఇదే రెడీ నాన్న. ఇగో ఇది రాసేయి నాన్న. ఇదేం చదువు?
కిటికీ.
కింద రాసేయి కిటికీ రాసేసి ఆ కార్డ్స్ అన్నీ మళ్ళీ అక్కడ మ్యాచ్ చేసి పెట్టేసేయి. గుడ్. ఈ కార్డ్స్ తీసుకెళ్ళి నువ్వు తీసుకెళ్ళి అక్కడ మ్యాచ్ చేసి పెట్టేసి ఆ మూడు తీసుకెళ్ళి ఒకటేసారి తిన్నా ఇక్కడ నుంచి మూడుది వేరే వాళ్ళకి రాపిస్తాను నేను. రా మహోన్నత్, ఇదేం చదువు నాన్న?
సింహం.
రా ఈడ రాసే సింహం. నీ కార్డ్స్ తీసుకెళ్ళు, తీసుకెళ్ళి అక్కడ మ్యాచ్ చేసి పెట్టేసి జతపరచు. దా విజయ్, వైభవ్ రాసినావా?
నేను చేసిన. రాసిండు రాజేష్.
ఇవన్నీ రాసేయండి. ఇంకా రాసేసినాక లాస్ట్ అన్నీ పెట్టేద్దాం. దా రాజేష్,
మళ్ళీ మైథిలి చేసింది.
ఇదేంది చదువు?
మీటా.
మీటా రాయ్ రాసే. అవి అక్కడ పెట్టేసి పో మీటా. చలో చూడండి అన్న, అన్నీ మీరు అక్షరాలతో పదాలు తయారు చేసారు. ఒకసారి చదువుతారా మళ్ళీ?
వలి, వల, తల,
కవి,
మడత, మడత, జామ, జామ, కాకి, కాకి, కాడ, కాడ, సింహం, కిటికీ, కిట కిట, పీడ,
కాడ, ఉమ్,
పీక, గీత, చీమ, మీట.
Very good. ఇవన్నిటితో ఈ అక్షరాలతో మీరు ఏమేం చేసిర్రు? గుర్తించిండ్రు అక్షరాలను, జతపరిచిండ్రు. ఇక్కడ అక్షరాలను కలిపి పదాలు తయారు చేసిండ్రు ఏనా? మళ్ళీ ఆ పదాలను చదివిండ్రు, రాసిండ్రు కూడా కదా. Very good.